మాత్రమే టైం అడిగా, నేను అతనితో మాట్లాడలా, నేను ఆయన కూడా మాట్లాడకుండా ఉండమని చెప్పండి.
తర్వాత నేను క్వశ్చన్ అడుగుతాను. Okay okay
నేను చెప్పిన తర్వాత మీరు ఏమైనా క్వశ్చన్ ఉంటే అడగండి.
yeah okay
ఒక మహిళని ఇక్కడ డిబేట్ లో తీసుకొని వచ్చారు కాబట్టి, భారతమ్మ గారి పేరు తీసుకొని వచ్చారు కాబట్టి నేను క్లియర్ గా చెప్తున్నా.
yeah
మేము స్కిల్ డెవలప్మెంట్ లో చంద్రబాబు నాయుడు గారు కుంభకోణానికి పాల్పడినప్పుడు ఆ డబ్బులన్నీ బ్రాహ్మణ్ గారు భువనేశ్వర్ గారు లెక్క పెట్టారని మేము ఎక్కడ చెప్పాల. ఆ డబ్బులన్నీ భువనేశ్వర్ గారిను బ్రాహ్మణ్ గారు తీసుకొని వచ్చారు, వాళ్ళే మధ్యలో ఉండి అన్ని తీసుకొని వచ్చారని చెప్పాలి. అది మా సంస్కారం. అవతల వాళ్ళ సంస్కారం ఏంటో టీవీ డిబేట్ చూసేవాళ్ళు దయచేసి గమనించండి. రెండో point వచ్చేటప్పటికి తాడేపల్లి ప్యాలెస్ నిద్రలేని రాత్రులు అన్నారు కదా, మేమే నిద్రలేని రాత్రులు గడపట్ల.
okay
మేము ఓడిపోయినా కూడా నిజాయితీగానే ఓడిపోయాం. దేనికైనా సమర్థంగా ఎదుర్కోవటానికి, సింగిల్ గానే ఎదుర్కోవటానికి మగాడిలాగానే నిలబడుతున్నాం, మళ్ళీ నిలబడతాం. 16 నెలలు జైల్లో పెట్టినా వాడి దగ్గరకో వీడి దగ్గరకో వెళ్ళి కాళ్ళు పట్టుకొని, ఢిల్లీ వెళ్ళి అమిత్ షా దగ్గర కాళ్ళు పట్టుకొని, లేదా ఒళ్ళంతా రోగాలు వచ్చినాయని మేము బెయిల్ తెచ్చుకోవాలా. ఒళ్ళంతా రోగాలు, రేపు చచ్చిపోతా ఎల్లుండి చచ్చిపోతా అని బెయిల్ అడగల జగన్మోహన్ రెడ్డి గారు.
okay
మనం లిక్కర్ గురించి మాట్లాడన్నా ఎన్ని మాట్లాడాలంటే నేను కూడా మాట్లాడతా.
మా పాయింట్ నెంబర్ లిసన్ లిసన్, నోటికి ఏదో వస్తుంది
మీరు లిక్కర్ గురించి
okay
మాట్లాడు,
మాట్లాడితే నేను లిక్కర్ గురించి
okay
నోటికి ఏదో వస్తుంది మాట్లాడు, ఆపు
మాట్లాడతా, బెయిల్ గురించి
ఒక్క నిమిషం.
ఆపు ఆపు.
మాట్లాడితే నేను బెయిల్ గురించి మాట్లాడతా, జైలు
యా యా ఒక్క నిమిషం, సబ్జెక్ట్.
యూజ్లెస్ పనికి మాలిన మాటలు మాట్లాడే ఆయన ఓపికగా విన్నా, వింట నేర్చుకో.
గురించి మాట్లాడితే జైలు గురించి మాట్లాడతా, మహిళల గురించి మాట్లాడతా మహిళల గురించి మాట్లాడతా.
కాడి గరిపినట్టు పెరగడం కాదు, వింట నేర్చుకో, వింట నేర్చుకో, వింట నేర్చుకో.
నిన్ను అడిగేది లిక్కర్ స్కామ్ గురించి. ఈ రోజు లిక్కర్ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం నీకుందా?
యూజ్లెస్ ఫెలో, వింట నేర్చుకో ఫస్ట్, వింట నేర్చుకో,
లిక్కర్ గురించి స్ట్రైట్ ఫార్వర్డ్ గా కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి,
యా ఒక్క నిమిషం రాకేష్ గారు ఆగండి ప్లీజ్.
వింట నేర్చుకో, వింట నేర్చుకో ఫస్ట్.
వీళ్ళందరి విషయాల గురించి నేను మాట్లాడే సినిమా నీ దగ్గర ఉంటే
రాజుగారు వింట నేర్చుకోమంటే నేను సబ్జెక్ట్ చెప్తా,
రాకేష్ గారు ఒక్క నిమిషం, రాకేష్ గారు
ఒక ఆడవాళ్ళు తీసుకొచ్చారు,
సబ్జెక్ట్ చెప్తా.
ఒక్క నిమిషం ప్లీజ్.
మహిళలను తీసుకొచ్చారు,
ఉండండి ఉండండి, వాళ్ళు మాట్లాడాక మళ్ళీ మీ దగ్గరికి వస్తాను నేను, ప్లీజ్.
ఇతనికి నిజంగా మగతనం ఉంటే నేను చెప్పిన
రాకేష్ గారు,
నిజంగా అక్కడ ఉంది కాబట్టి అది మాట్లాడుతున్నాను.
సబ్జెక్ట్ కౌంటర్ ఇమ్మని చెప్పండి.
యా రాకేష్ గారు ప్లీజ్ ఆయన మాట్లాడనివ్వండి.
నేను చెప్పిన సబ్జెక్ట్ కౌంటర్ ఇమ్మని చెప్పండి, సబ్జెక్ట్ కౌంటర్ ఇమ్మని చెప్పండి.
లేదు, ఎప్పుడు
సబ్జెక్ట్ రావండి, సబ్జెక్ట్ రండి మీరు కూడా. వెంకటరెడ్డి గారు సబ్జెక్ట్ రండి ప్లీజ్, సబ్జెక్ట్ రండి.
వినమనండి, వెంట నేర్చుకోమండి, పెరగటం కాదు, మన బాడీ
యా రండి రండి రండి, మీరు సబ్జెక్ట్ రండి ప్లీజ్.
గురించి
పెరగడం సరిపోదు,
యా
మాట్లాడండి, లిక్కర్ గురించి.
బుద్ధి జ్ఞానం ఉండాలి.
ఓకే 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 అవన్నీ వద్దు రండి ప్లీజ్.
రాజుగారు ఆయన వినమని చెప్పండి.
ఓకే వింటారు, మీరు చెప్పండి. యా
నేను తాడేపల్లి ప్యాలెస్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారిదే ప్యాలెస్ అండి. వీళ్ళేమో కరకట్ట కొంపలు, వీళ్ళ ఏం కొంపలు లేదా లాడ్జీలు వీళ్ళు ఉండేవి. మా యొక్క ప్యాలెస్లు రెండు నిద్రలేని రాత్రులు వాళ్ళు గడుపుతున్నారు 11 నెలలుగా.
ఓకే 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 సరే సరే
రోజు వాళ్ళు లోకేష్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు.
ఓకే.
ఎందుకు? ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయాలని టీవీలు పగలగొడతారంట. టీవీలు ఇళ్లలో టీవీలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మరి పగలగొడతారంట, ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి. నేను కూడా మాట్లాడటానికి స్కామ్ అన్నారు కదా మీరు, మీకు దమ్ముంటే 5 ఏళ్ల సమయం, ఇంకా 4 ఏళ్ళు ఉంది.